ఉత్తరాంధ్రపై విరుచుకుపడుతున్నాడు వరుణుడు. విశాఖ, ఏలూరు జిల్లాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో జనం అల్లాడిపోతున్నారు. కాలు బయట పెట్టాలంటేనే బెంబేలెత్తిపోతున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో గత 24 గంటల్లో సగటున 7 నుంచి 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ముందు జాగ్రత్తగా జిల్లా హెడ్ క్వార్టర్స్ తో పాటు మండలాల్లోనూ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు అధికారులు. కలెక్టర్ హరేందిరా ప్రసాద్ ఎప్పటికప్పుడు ముంపు పరిస్థితులపై సమీక్ష చేస్తున్నారు. పునరావాస కేంద్రాలను సిద్ధం చేశామని, అవసరాన్ని బట్టి వాటిని ఉపయోగిస్తామని కలెక్టర్ చెప్పారు. ఇటు విశాఖ నగరంలో కొన్ని చోట్ల మ్యాన్ హోల్స్ పొంగి పొర్లుతున్నాయి. ఎక్కడా వర్షపు నీరు నిల్వ ఉండకుండా క్లియర్ చేసేందుకు జీవీఎంసీ సిబ్బంది రంగంలోకి దిగారు. మరోవైపు దక్షిణ కోస్తాలోనూ హెవీ రెయిన్స్ ఉంటాయని హెచ్చరిస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. మరింత సమాచారం మా ప్రతినిధి ఖాజా అందిస్తారు. ఖాజా, ఉత్తరాంధ్రలో వర్షాలపై అప్డేట్స్ ఏంటి?
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త ఇప్పుడు ప్రస్తుతానికి వాయుగుండంగా కొనసాగుతుంది. ఇది పశ్చిమ మధ్య బంగాళాఖాతం ఉంది. అయితే దీని ప్రభావం మరో 2 రోజుల పాటు ఏపీపై ఉంటుందని వాతావరణ శాఖ నిపుణులు చెబుతున్నారు. ప్రధానంగా అల్లూరి సీతారామరాజు జిల్లా అలాగే ఏలూరు జిల్లాల్లో రేపు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కుండపోతగా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే మరోవైపు మిగతా చోట్ల అంటే అటువైపు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరితో పాటు ఎన్టీఆర్, బాపట్ల వరకు ఆ భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా రేపటి వరకు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇదే నేపథ్యంలోని రేపు ఉదయం వరకు అల్లూరి సీతారామరాజు జిల్లా అలాగే ఏలూరు జిల్లాకు రెడ్ అలర్ట్ను అధికారులు ప్రకటించారు. మిగతా జిల్లాలకు అంటే బాపట్ల వరకు, ఇటువైపు శ్రీకాకుళం జిల్లా నుంచి బాపట్ల వరకు మిగతా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను ప్రకటించి ఎప్పటికప్పుడు అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. అయితే అధికారులు సూచించిన విధంగానే భారీ స్థాయిలో చాలా చోట్ల అంటే గతంలో ఏర్పడిన అల్పపీడనం అంటే ఈ నైరుతి సీజన్లో ఏర్పడిన అత్యంత భారీ వర్షం కురిపించిన సీజన్ ఇదే అని వాతావరణ శాఖ నిపుణులు కూడా చెప్తున్నారు. రాగల 24 గంటల పాటు ఇదే పరిస్థితి కొనసాగుతుంది చాలా చోట్ల. ప్రధానంగా ఇప్పటికే ఆ హెచ్చరికలు జారీ చేస్తూ కళింగపట్నం, విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, భీమునిపట్నం పోర్టుల్లో ఇప్పటికే 3వ నంబర్ ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. మరోవైపు మచిలీపట్నం, నిజాంపట్నం, వాడరేవులో 1వ నంబర్ ప్రమాద హెచ్చరికను అధికారులు జారీ చేశారు. అలాగే తీరం వెంబడి బలమైన ఈదురుగాలు వీస్తున్నాయి. సముద్రంలో మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దనే హెచ్చరికలు ఇంకా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అధికార యంత్రాంగం అంతా ఏపీ వ్యాప్తంగా అప్రమత్తయ్యారు. మరో ప్రధానంగా ఉత్తరాంధ్ర జిల్లాలపై దీని ప్రభావం ఎక్కువగా ఉన్న నేపథ్యంలోనే ఉత్తరాంధ్ర జిల్లాలో అధికారులు మరింత అప్రమత్తయ్యారు. ఉమ్మడి విశాఖ జిల్లా విషయానికి వస్తే ఉమ్మడి విశాఖ జిల్లాలో విశాఖలో గత 2 రోజులుగా కుండపోత వర్షం కురిసింది. దాదాపుగా 10 సెంటీమీటర్ల యావరేజ్న నమోదైంది. ఈ రోజు ఉదయం నుంచి కూడా వర్షం కురిసింది. అయితే విశాఖ నగరంలో ఎక్కడెక్కడ రోడ్లపైకి వరద నీరు వచ్చేయడంతో అధికారులు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టారు. ఈ రోజు విశాఖలో జిల్లా వ్యాప్తంగా స్కూల్స్ అన్ని కూడా మూతపడ్డాయి, సెలవు ప్రకటించారు. మరోవైపు అనకాపల్లి జిల్లాలో కూడా ఇదే పరిస్థితి, స్కూళ్ళు కూడా అక్కడ కూడా మూతపడ్డాయి, ఆ అధికారులు సెలవు ప్రకటించారు. మరోవైపు అల్లూరి జిల్లాలో అంటే రేపు కూడా వర్షాల ప్రభావం తీవ్రంగా ఉంటున్న నేపథ్యంలోనే ఈ రోజు రేపు అంటే 2 రోజుల పాటు ఆ రెడ్ అలర్ట్ ప్రకటించిన నేపథ్యంలోనే ఆ రేపు కూడా అల్లూరి జిల్లాలో ఈ స్కూల్స్ అన్ని సెలవు ప్రకటించినట్టు అధికారులు చెప్తున్నారు. ప్రధానంగా గడిచిన 24 గంటల్లో ఆ ఏలూరు జిల్లాలో అత్యధికంగా వర్షపాతం నమోదైంది. ప్రధానంగా కుక్కనూరులో 27 సెంటీమీటర్ల అత్యధికంగా వర్షపాతం నమోదైంది. ఇదే పరిస్థితి మరో రేపు వరకు కూడా కొనసాగుతుందని వాతావరణ శాఖ నిపుణులు చెబుతున్నారు. అయితే కాస్త రేపు మధ్యాహ్నం నుంచి తెరిపించినప్పటికీ ఇది ఆ పూరి వైపు వెళ్ళి ఈ వాయుగుండం కాస్త వాయువు దిశగా కదులుతూ పూరి వైపు వెళ్ళి అక్కడ తీరం దాటనున్న నేపథ్యంలో కాస్త ఆ ఒరిస్సాలో ఈ వర్షాల ప్రభావం పెరిగి ఏపీలో కాస్త తగ్గే అవకాశం ఉంది. అది కూడా 3 రోజుల వరకు ఈ ప్రభావం కొనసాగుతుందని వాతావరణ శాఖ నిపుణులు చెబుతూ ఉన్నారు.
ఎస్ ఖాజా.